Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఆరు సంవత్సరాల కిందట కాలేజీకి కారులో స్టార్ట్ అవుతాడు అభి. తనతో పాటు వాసు ఇంకా తన ఫ్రెండ్ హర్ష కూడా. ఏరా అభి, వైజాగ్లోనే చదువుకుంటానని అక్కడే ఉండి చదివావు, మీకే కాలేజీ ఉండి కూడా వేరే కాలేజీలో చదివావు, ఇప్పుడు హైదరాబాద్ వచ్చేసావు, అది మీ నానమ్మ చెప్పిందని, ఏంట్రా ఇది అని అంటాడు హర్ష. రేయ్, మాకు కాలేజీలో ఉన్నా నేను వైల వైజాగ్ వెళ్ళి చదివింది నా క్వాలిఫికేషన్తో నాకు అక్కడ ఎంసెట్ ర్యాంక్ వలన సీట్ వచ్చింది కాబట్టి అది నేను వదులుకోవాలి అనుకోలేదు, ఇంకా నానమ్మ చెప్పిందని వచ్చేసాను అంటాడు. నేను వెళ్తాను అన్నప్పుడు తనకి ఇష్టం లేకపోయినా నా మీద ప్రేమతో డాడ్ మామ్కి ఇష్టం లేకపోయినా నానమ్మ పంపించింది. ఇప్పుడు నానమ్మ హెల్త్ బాగాలేదు, అందుకే తన కళ్ళ ముందు నేనుండి చదువుకోవాలని అడిగింది. అది నేను కాదనలేకపోయాను, వచ్చేసాను. అయితే ఇంకా ఇక్కడే పర్మనెంట్గా ఉండిపోతావా? రే, విద్య అనేది ఎక్కడుండి నేర్చుకున్నా వస్తుందిరా, చదవాలన్న ఆశ పట్టుదల ఉండాలి. నా క్వాలిఫికేషన్తో నాకు అక్కడ ప్లేస్మెంట్ వచ్చింది కాబట్టి వెళ్ళాను, లేకపోతే వెళ్ళేవాడినా చెప్పు. ఇంకా ఇక్కడే పర్మనెంట్గా ఉండాలి అనుకుంటున్నాను, చూద్దాం డెస్టినీ నన్ను ఎటువైపుకు తీసుకెళ్తుందో అంటూ కాలేజీకి వెళ్తూ ఉండగా సడన్గా కార్ బ్రేక్ పడుతుంది. సడన్ బ్రేక్ వలన షాక్ అయి డ్రైవర్ని చూస్తారు ముగ్గురు. డ్రైవర్ ఏమైంది అంటూ కంగారు పడతారు ముగ్గురు. సార్, సడన్గా కార్ కింద ఏదో అని అంటూ ఉంటాడు. కార్ దిగి కిందికి చూస్తారు ముగ్గురు. కార్ కింద ఒక చిన్న పాప పడి ఉంటుంది. కొంచెం దూరంలో పాప తలకి దెబ్బ తగిలి బ్లడ్ వస్తూ ఉంటుంది. కంగారుగా పాప దగ్గరికి వెళ్ళి పాపపై చేయి వేసేలోపే పరుగున వచ్చి పాపను చూస్తుంది జాను. జానును చూసి జానుతో పాటు అభి కూడా పాపను చూస్తాడు కంగారుగా. డ్రైవర్ అంటూ కోపంగా చూస్తూ చూసుకోవాలి కదా అని అంటాడు. ప్లీజ్ మీ డ్రైవర్ని తర్వాత తిడుతురు కానీ ఫస్ట్ పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంటుంది. అభి డ్రైవర్ని చూసి డ్రైవర్ కార్ స్టార్ట్ చేయి అని అంటాడు కోపంగా. డ్రైవర్ పరుగున వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తాడు. అభి పాపని ఎత్తుకుని కారులో పడుకోబెడతాడు. ప్లీజ్ నేను కూడా మీతో రావచ్చా అంటుంది కంగారుగా జాను ఆవేశపడుతూ. సరే అని అంటూ వాసు మీరు ఇంకో కారుకి కాల్ చేసి కాలేజీకి వెళ్ళండి, నేను పాపని తీసుకుని వెళ్తాను అంటూ కారు ఎక్కడంతో కార్ స్టార్ట్ చేస్తాడు డ్రైవర్. జాను పాప తలని ఒళ్ళో పెట్టుకుని కంగారుగా ముందుకు చూస్తోంది. ఇంతలో జానుకి ఏదో కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేస్తుంది. హా అన్నయ్య అంటూ, అన్నయ్య నువ్వు కాలేజీకి వెళ్ళిపో, నాకు అర్జెంట్ పని ఉంది, కాలేజీకి రాలేను అంటూ కాల్ కట్ చేస్తుంది. జాను మాటలు నార్మల్గా విని డ్రైవర్ని చూస్తాడు కోపంతో అభి. అభి పాపని ఎత్తుకుని తీసుకుని వెళ్తుంటే జాను అభి వెనకే పరుగున వెళ్తుంది. రిసెప్షనిస్ట్ పాప యాక్సిడెంట్ వలన దెబ్బ తగిలింది అనడంతో కంప్లైంట్ ఇవ్వమంటారు రిసెప్షనిస్ట్. చూడండి, ఫార్మాలిటీస్ అన్నీ నేను పూర్తి చేస్తాను, ముందు మీరు పాపని అడ్మిట్ చేసుకోండి అంటాడు అభి. చూడండి, కంప్లైంట్ ఇవ్వకుండా అడ్మిట్ చేసుకోవడం కుదరదు, పాప ఎవరో కూడా మీకు తెలియదు అంటున్నారు, ఇంకా ఈ పాపని అడ్మిట్ చేసుకుని మేము రిస్క్ తీసుకోలేం అంటుంది.
పాప నా చెల్లి, నేను తనకి అక్కని, నా పేరు జానకి అంటూ తన వివరాలు చెప్తుంది జానకి. అభి జానకిని చూసి రిసెప్షనిస్ట్తో, చూడండి యాక్సిడెంట్ నా కారుతోనే అయింది, కావాలంటే నేను ఇక్కడే మీ కళ్ళ ముందే పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను, త్వరగా పాపని అడ్మిట్ చేసుకోండి అంటాడు. సరే అని అంటూ జానకి వివరాలు తీసుకుని పాపని అడ్మిట్ చేసుకుంటారు. పాపతో పాటు వెళ్ళిపోతుంది జాను. అభి జగదీష్కి కాల్ చేసి విషయం చెప్తాడు. డాడ్, మీరు కమిషనర్ గారితో మాట్లాడండి, అంతేకాదు ఆ డ్రైవర్ని జాబ్ నుండి తీసేయండి, తన కేర్లెస్ డ్రైవింగ్ వలన ఒక పాప ప్రాణం మీదకొచ్చింది అని అంటాడు. జగదీష్ నేను చూసుకుంటాను అనగానే కాల్ కట్ చేస్తాడు అభి. పాపను తీసుకుని వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు అభి. జానకి బయట కూర్చుని టెన్షన్ పడుతూ ఉంటుంది. లోపల పాపకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. చూడండి పాపకేం కాదు, మీరు టెన్షన్ పడకండి అని అంటాడు అభి. టెన్షన్గా చూస్తూ ఉంది జానకి అభిని, కానీ ఏం మాట్లాడదు. టెన్షన్ పడుతున్న జానుని చూస్తూ సడన్గా తన చూపు జానకి చేతిపైన పడుతుంది. జానకి చేతికి చిన్నగా కత్తి గాయం లాంటిది ఉంటుంది. చూస్తాడు. అయ్యో మీ చేతికి గాయం అయిందండి అంటూ, ఒక్క నిమిషం మీరు కూడా డాక్టర్ని అని అంటూ ఉంటాడు. లేదండి ఇది చిన్న గాయమే అంటూ తన చున్నీతో గాయాన్ని దాచేస్తుంది జానకి. కానీ దాన్ని ఎందుకు దాచడం అంటూ కంగారుగా చూస్తూ అప్పుడే అటుగా వచ్చిన నర్స్తో విషయం చెప్పి ఫస్ట్ ఎయిడ్ చేయమంటాడు అభి. నర్స్ జానకి దగ్గరికి వెళ్లేంతలో డాక్టర్ బయటికి రావడంతో కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్తుంది జానకి. ఇప్పుడు తనకి ఎలా ఉంది డాక్టర్ అంటూ కంగారుగా చూస్తోంది జానకి. పాపకి చాలా బ్లడ్ లాస్ అయిందండి, తనకి బ్లడ్ డ్రిప్ చేయాలి, మేం బ్లడ్ శాంపుల్స్కి పంపించాం, తన బ్లడ్ గ్రూప్ బ్లడ్ తీసుకొస్తే పాపకి ఏ ప్రమాదం ఉండదు అనగానే జానకి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆ ఏరియా సీఐ వెనక డ్రైవర్ కూడా వస్తాడు. బాబు నన్ను క్షమించండి, అది అనుకోకుండా జరిగింది అంటూ ఏడుస్తాడు ఆ డ్రైవర్. చూడండి మీరు పెద్దవాళ్ళు, మీరు ఇలా చెయ్యొద్దు అంటాడు. సిఐ గారు ఇప్పుడు ఏం చేయాలి అంటాడు అభి. తప్పు మీ డ్రైవర్ది కాబట్టి అతను మాతో రావాల్సి ఉంటుంది, కార్ మీది కాబట్టి జగదీష్ గారు వచ్చి సైన్ చేసి ఆ కార్ని తీసుకుని వెళ్ళాలి. అలా కాదని కార్ని వదిలేయమన్నా వదిలేస్తాం. కమిషనర్ గారు కేవలం ఫార్మాలిటీస్ కోసం హాస్పిటల్కి రమ్మన్ రమ్మన్నారని వచ్చాను అంటాడు. లేదు సార్, మీరు మీ డ్యూటీ మీరు కరెక్ట్గా చేయండి, మేము వచ్చి సైన్ చేసి డ్రైవర్కి బెయిల్ ఇచ్చే తను తీసుకుని వెళ్తాం అంటాడు. సార్ అతన్ని వదిలేయండి అంటుంది జానకి. అభి ఇంకా డ్రైవర్లు ఆశ్చర్యంగా చూస్తారు. చూడండి మిస్, కార్ మాది, ఇది మా రెస్పాన్సిబుల్, తప్పు మా వలన జరిగింది కాబట్టి డ్రైవర్ ఫాల్ట్కి అతను సైన్ చేయాలి అంటాడు. కావచ్చు, కానీ తప్పు అతని ఒక్కడి వల్లనే జరగలేదు, పాప కూడా అనుకోకుండా పక్క నుండి ఫాస్ట్గా వచ్చి కారు కింద పడింది, నేను అది చూశాను, సడన్గా పక్క నుండి వచ్చింది, అతను చూడలేడు కదా, అందుకే ఇలా జరిగింది, అతని తప్పు ఏం లేదు అని అంటుంది. సార్ ఆయన ఫాల్ట్ ఏం లేదు, చెయ్యని తప్పుకి ఆయన అరెస్ట్ అయితే మళ్ళీ వారి కుటుంబం పరువేం కావాలి, ఆయనకి భార్య పిల్లలుంటారు, పిల్లల మనసు ఇది అర్థం చేసుకునే వయసు కాదు, ఎప్పుడైనా ఏ స్కూల్లోనా వాళ్ళని ఈ విషయంపై అల్లరి చేస్తే వాళ్ళ మనసు గాయపడుతుంది, అందుకే సార్ అసలు ఆయన తప్పే లేకుండా ఆయన అరెస్ట్ చేయొద్దు అంటున్నాను, ప్లీజ్ అని అంటుంది జానకి. జానకినే చూస్తూ ఉంటాడు అభి. ఓకే మిస్టర్ అభి, పాప సిస్టర్ కేసు వద్దని చెప్పింది, ఇంకా మేము డ్రైవర్ని అరెస్ట్ చేయాల్సిన పని లేదు అంటూ వెళ్ళిపోతారు సిఐ గారు. కృతజ్ఞత భావంతో చూస్తాడు డ్రైవర్. వయసులో చిన్నదానివైనా నీకు ఎలా ధన్యవాదాలు చెప్పాలో అర్థం కావడం లేదమ్మా అంటూ చేతులు జోడిస్తాడు. అయ్యో బాబాయ్ గారు అంటూ చేయి పట్టుకుంటుంది జానకి. మీరు ఏ తప్పు చేయలేదు, అదే చెప్పాను, ఇందులో నేను చేసింది ఏమీ లేదు అంటుండగా ఇంతలో రిపోర్ట్స్ రావడంతో డాక్టర్ జాను ఇంకా అభి ముందుకొచ్చి నిలబడతారు. పాప blood group O positive, blood బ్యాంక్లో కనుక్కున్నాం, ఒక్క యూనిట్ బ్లడ్ మాత్రమే ఉందంట. మీరు ఇంకో యూనిట్ బ్లడ్ అరేంజ్ చేయగలిగితే పాప ప్రమాదం నుండి బయటపడుతుంది అనగానే నాది అదే గ్రూప్ డాక్టర్ అంటుంది జాను కంగారుగా. గ్రేట్ న్యూస్, సరే మీ బ్లడ్ టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మీరు బ్లడ్ ఇవ్వచ్చు అనగానే సరే అని బ్లడ్ ఇవ్వడానికి వెళ్తుంది జాను. బ్లడ్ కూడా మ్యాచ్ అవడంతో మహా బ్లడ్ ఇస్తుంది. బ్లడ్ ఇచ్చి కొంతసేపటికి బయటకు వస్తుంది జాను. Are you okay అంటూ చూస్తాడు అభి. అంటూ thanks చెప్తుంది. డ్రైవర్తో ఏమైనా తినడానికి తీసుకురమ్మని చెప్పడంతో డ్రైవర్ లంచ్ తీసుకుని వస్తాడు. చూడండి లోపల ఆపరేషన్ జరుగుతుంది కదా, ఈలోపు మీరేమైనా తినండి అని అంటాడు. Thanks అండి, కానీ నేను బయట ఏమీ తినను అంటుంది జాను. కానీ మీరు బ్లడ్ ఇచ్చి ఉన్నారు, మీకు కొంచెం బలం అవసరం అని అంటాడు. నర్స్ జ్యూస్ ఇచ్చారండి, నేను తాగాను అంటుంది జానకి. ఆశ్చర్యంగా చూస్తాడు అభి. ఇంతలో జానకి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేస్తుంది పక్కకెళ్ళి. ఇంతలో బాబు మీరు పర్మిషన్ ఇస్తే ఇంక నేను వెళ్తాను అని అంటాడు. ఎక్కడికి అంటాడు అభి. ఇంతలో కాల్ కట్ చేసి వస్తుంది జాను. అది అయ్యగారు జాబ్లో నుండి అని అంటూ ఉంటాగా అప్పుడే గుర్తుకొస్తుంది అభికి కోపంలో తనేమన్నాడు అని. చూడండి నేనేదో కోపంలో డాడ్తో అలా అన్నాను, తప్పు మీలో ఉంది అనుకొని, కానీ మీరు ఏ తప్పు చేయలేదు, ఇంకా ఈ జాబ్ నుండి వెళ్లాల్సిన పని లేదు, నేను డాడ్తో మాట్లాడతాను, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. కన్నీళ్లతో ధన్యవాదాలు చెప్పుకుంటాడు డ్రైవర్. ఇంకా నేను వెళ్తాను బాబు, కారులో ఉంటాను అంటాడు. ఒక్క నిమిషం బాబాయ్ గారు అంటుంది జానకి. వెనక్కి తిరిగి చూస్తారు అభి ఇంకా డ్రైవర్. జానకి ఎదురుగా వచ్చి నిలబడి మీరేం అనుకోకపోతే ఈ లంచ్ నేను ఆయనకి ఇవ్వచ్చా అంటుంది జానకి. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు అభి. అయ్యో పర్వాలేదమ్మా, నేను ఇంటికెళ్ళి ఏమన్నా తింటాను అంటాడు. అభి నవ్వుతూ జానకిని చూసి మీరు ఇది నన్ను అడగాల్సిన పని లేదు అంటూ లంచ్ని డ్రైవర్కి ఇచ్చేస్తాడు. నేను కంగారులో ఇది ఆలోచించనే లేదు, కానీ మీరు ఆలోచించడం మంచిదైంది అంటూ మీరు ఇంటికి వెళ్ళడం లేట్ అవ్వచ్చు, పాపకి ఇంకా స్పృహ రాలేదు, అందుకే మీరు ఇక్కడే లంచ్ చేసేయండి అంటూ లంచ్ ఇచ్చి వెళ్ళమంటాడు. కానీ మీరు బాబు అని అడుగుతాడు. నాకు ఆకలి కాలేదు, మీరు చెయ్యండి అంటూ పంపించేస్తాడు. డ్రైవర్ వెళ్ళిన తర్వాత జాను అభిని చూస్తూ నేను మీతో ఒక విషయం మాట్లాడచ్చా అంటుంది జానకి. చెప్పండి అంటూ చూస్తాడు అభి. మిమ్మల్ని బాధ పెట్టినట్లు మాట్లాడితే సారీ, కానీ నాకెందుకో చెప్పాలి అనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. పర్వాలేదు చెప్పండి అంటూ చూస్తాడు అభి. ఇందాకట మీరు మీ మాటలు విన్నాను, బాబాయ్ గారితో మాట్లాడింది, కోపంలో ఏదో అనేశాను, మీ జాబ్ గురించి నేను డాడ్తో చెప్తాను అని. కోపంలో కొన్నిసార్లు అనుకోని మాటలు కావాలని మనసు నుండి రాకపోయినా అవి ఎదుటివారికి బాధ కలిగించేవి, వారి జీవితాన్ని మార్చేసేవి అయితే వాటి వలన ఎదుటి వ్యక్తి జీవితం నాశనం అవడానికి నిమిషం చాలు. ఇప్పుడు మీరు కోపంలో అన్నదే అయినా అది వెంటనే మీరు మార్చగలిగింది మీ చేతిలో ఇప్పుడు ఉన్నది కాబట్టి మీరు కోపంలో ఏదో అనేశాను, మీరు వెనక్కి వెళ్ళనవసరం లేదు అన్నారు.
అది ఆయన ఏ తప్పు చేయలేదని ఇప్పుడు మీకు తెలిసింది కాబట్టి. ఒకవేళ తెలియకపోతే ఆయన ఉద్యోగం పోయి ఆయన కుటుంబంతో ఇబ్బంది పడేవారు కదా. ఆ తర్వాత మీరు పశ్చాత్తాపం పశ్చాత్తాపం చెందినా ఏం ప్రయోజనం ఉండేది కాదు. ఒకవేళ ప్రయోజనం ఉన్నా ఈలోపు ఆయన తప్పు చేసిన వారిలో అందరిలో మిగిలిపోయేవారు కదా. అదే ఒక్కసారి మీ కోపాన్ని పక్కన పెట్టి పూర్తి నిజమేంటో తెలుసుకోవడానికి ఒక్కసారి ప్రయత్నిస్తే, ఒకవేళ ఎదుటి వ్యక్తి నిజంగా తప్పే చేసినా అది ఏ పరిస్థితుల్లో ఎందుకు జరిగిందో ఆలోచిస్తే ఏ అనర్థాలు జరగవు. వెనక చేసే పశ్చాత్తాపం చెందనవసరం కూడా ఉండదు కదా. ఒక్కొక్కసారి ఇలాంటి సంఘటనలు మన పర్సనల్ లైఫ్లో కూడా ఎదురవ్వచ్చు. అప్పుడు మీ జీవితంతో పాటు ఎదుటివారి జీవితం పైన కూడా మీ కోపంతో తీసుకున్న నిర్ణయం ప్రభావం పడుతుంది. అది ఆ వ్యక్తి జీవితాన్ని కూడా తలక్రిందులు చేసేస్తుంది. అందుకే వీలైతే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ముందు ఆ కోపం తగ్గించుకుని ఆలోచించండి. మీరే కాదు ఎదుటివారు కూడా బాధపడరు అని అంటుంది. జానుని చూస్తూ ఉంటాడు అభి. కంగారులో ఆయన భోజనం చేయలేదన్న విషయం మర్చిపోయారు. కానీ నేను నీరసంగా ఉన్నానని గమనించి ఫుడ్ తెప్పించారు. ఇది మంచి విషయమే. ఎదుటివారి అవసరాన్ని ఆకలిని తీర్చే మనసు మీలో ఉంది. కానీ కంగారులో ఇంకొక వ్యక్తి ఆకలిని మర్చిపోకూడదు. ఒక్కొక్కసారి కంగారు అనే లక్షణం కూడా మనిషి జీవితాన్ని మార్చేస్తుంది. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం ఉత్తమం లక్షణం అంటారు మన పెద్దవాళ్ళు. వాళ్ళు ఏం చెప్పినా అందులో ఏదో కొంత అర్థం ఉంటుంది కదా. కంగారులో మనం ఆలోచించడం మర్చిపోతే అది మనసులో మనలో మంచి లక్ష్యాన్ని లక్షణాల్ని హరించేస్తుంది. చెడు లక్షణాలు మనలో నుండి పోయినా పర్వాలేదు, కానీ మనసులో ఉన్న మంచి లక్షణాలను కంగారులో కూడా మర్చిపోకూడదు అంటుంది. జాను చెప్తున్నంతసేపు తన మాటల్లో అంతరార్థం జాను వ్యక్తిత్వాన్ని మంచి మనసుని చూపిస్తుంటే కళ్ళు అర్పకుండా జానునే చూస్తూ ఉంటాడు అభి. ఇద్దరి మాటల్లో అలా సాయంత్రం అవుతుంది. ఇంతలో నర్స్ వచ్చి పాపకి స్పృహ వచ్చిందని చెప్పడంతో ట్రాన్స్ నుండి బయటకు వచ్చి నర్సుని చూస్తాడు. జాను నర్సు చెప్పిన వెంటనే పరుగున వెళ్ళిపోతుంది పాప దగ్గరికి. వెనక అభి కూడా నెమ్మదిగా కళ్ళు తెరుస్తున్న పాపను చూసి చిన్ని అంటూ చూస్తుంది జాను. దగ్గరకు తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుని జానుని చూస్తూ ఏడుస్తూ, నా పేరు చిన్ని కాదక్క లత అంటుంది. చిన్నగా నవ్వి పాపని దగ్గరకు తీసుకుంటుంది జాను కన్నీళ్ళతో. ఆశ్చర్యంగా చూస్తాడు అభి ఇద్దరిని. ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. కొంచెం నొప్పిగా ఉందక్క అంటూ తల పట్టుకుంటుంది పాప. అయ్యో నొప్పిగా ఉందా అంటూ దగ్గరికి తీసుకుని, అయితే నొప్పికి ఏం చేద్దాం అంటూ ఆలోచిస్తున్నట్లు నటిస్తూ, అయితే నొప్పికి ఈ చిన్ని లతకి మందులతో పాటు అక్క మ్యాజిక్ ముద్దు కూడా ఇస్తుంది, అది ఇస్తే నొప్పి తొందరగా తగ్గుతుందట, నాకు మా చెల్లి చెప్తూ ఉండేది అది, మరి అది ఇవ్వనా అని అంటుంది. అంటూ నవ్వుతూ చూస్తుంది పాప. జాను నవ్వుతూ పాప నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది. ఇప్పుడు ఓకేనా అంటుంది. చిన్నగా నవ్వి మళ్ళీ సాడ్ ఫేస్ పెడుతుంది. ఏమైంది మళ్ళీ ఫేస్ అలా పెట్టావు, ఇంకా నొప్పిగా ఉందా అంటుంది. అయితే ఇంకొకటి ఓకేనా అంటుంది.
నొప్పి నాకు కాదు నీకు అంటూ జాను దెబ్బను చూపిస్తుంది. దీనివలన అంటుంది. జాను తన గాయాన్ని చూసుకుంటుంది. అభి కూడా గాయాన్ని చూసి ఒక్కసారిగా తన మనసు చివుక్కుమంటుంది. ఇంతకు ముందు చూసిన గాయమే అయినా ఎందుకో ఈసారి అభిలో ఆ గాయం బాధని కలిగిస్తుంది. జాను గాయాన్ని చూసి చిన్నగా నవ్వి, ఇది చిన్న గాయమే చిన్ని అంటుంది. అయినా ఈ గాయం నా వల్లనే కదా, అందుకే నేను నీకు మందు వేయనా అంటుంది. జాను చిన్నగా నవ్వుతుంది. ఇలా రా అన్నట్టు చేతితో సాయిగా చేస్తుంది దగ్గరికి రమ్మని. పాప దగ్గరికి వెళ్తుంది జాను దగ్గరికి. జాను దెబ్బ తగిలిన చోట ముద్దు పెడుతుంది పాప. జాను చిన్నగా నవ్వి పాప చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. డోర్ దగ్గర నుండి ఇదంతా చూస్తున్న అభి కంట్లో నుండి చిన్నగా నీరు కారుతుంటే తన కన్నీళ్ళను తుడుచుకుని ముందుకు వెళ్ళి నవ్వుతూ, ఇప్పుడు ఎలా ఉంది చిన్ని అని అడుగుతాడు. అభిని చూసి ఒక్కసారిగా భయపడి కంగారుగా అక్క అంటూ చేతిని పట్టుకుంటుంది పాప. పాప ఎందుకు భయపడుతుందో అర్థమై, చిన్ని చూడు భయపడకు, ఈ అన్నయ్య బ్యాడ్ కాదు, నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించారు అంటూ ధైర్యం చెప్తుంది జాను. పాప ఎందుకు భయపడుతుందో తెలియక వింతగా చూస్తాడు అభి. నిజంగానా ఈ అంకుల్ ఆ బ్యాడ్ అంకుల్ కాదా అంటుంది వింతగా చూస్తూ. నువ్వు అనుకునే బ్యాడ్ అంకుల్ని కాదు, అసలు నేను అంకుల్నే కాదు, నీకు నేను అంకుల్లా కనిపిస్తున్నానా అంటాడు. అభి మాటకి చిన్నగా నవ్వుకుంటుంది జాను. జానును చూసి పాప కూడా ధైర్యంగా చిన్నగా నవ్వుతుంది. కానీ నాకు మీరు అంకుల్లానే కనిపిస్తున్నారు అంటుంది. ఓయ్ మళ్ళీ అంకుల్ అంటావు, అన్నయ్య అని పిలువు అంటాడు. జానకి అభి ఇంకా పాప వాదనకి నవ్వొచ్చేస్తూ ఉంటుంది. కానీ మీరు అలా కనిపించాలి కదా, అలా కనిపించడం అప్పుడు పిలుస్తానులే అంటుంది. ఏ ఇప్పుడు ఎందుకు కనపడడం లేదు? ఎలా కనపడతారు, మీ ముఖం మొత్తాన్ని ఆ జుట్టు కప్పేస్తే అంటుంది. కొంచెం కొంచెంగా నవ్వుని పైకి వచ్చేస్తూ ఉంటుంది జానకి. అభి జాను నవ్వుని గమనిస్తూ ఉంటాడు. ఏ ఇది జుట్టు కాదే, సేవ్ చేసుకున్నాను ఇప్పుడే, ఇప్పటి స్టైల్ అన్ అని అంటాడు. ఏమో నాకైతే జుట్టులానే ఉంది, మరి నీకు అక్క అని అడుగుతుంది. ఇంకా నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేస్తుంది జాను. జాను నవ్వుని కళ్ళు ఆర్పకుండా చూస్తూనే ఉంటాడు అభి. అభిని చూసి అంకుల్ అంటుంది. చురుగ్గా చూసి అంకుల్ అనొద్దన్నానా అంటాడు. సర్లే ఇప్పటికే అంకుల్ అంటాను, రేపు ఆ జుట్టుని నా కోసం తీసేస్తారా అన్నయ్య అంటాను అంటుంది. అమ్మ తల్లి అలాగే తీసేస్తాను, కనీసం నేను అంకుల్ని కాదని చూపించుకోవడానికైనా సరేనా అంటాడు. జాను నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంతలో నర్స్ వచ్చి పాపను ఎక్కువగా డిస్టర్బ్ చేయొద్దని చెప్పడంతో సరే అని సైలెంట్ అయిపోతారు అందరూ. మేడం మిమ్మల్ని డాక్టర్ గారు కలవమన్నారు అనడంతో సరే అంటూ నవ్వుకుంటూ నర్స్ వెనకాల వెళ్ళిపోతుంది జాను. జాను వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు అభి. అంకుల్ అని పిలుస్తుంది. చురుగ్గా చూసి ఏయ్ రాక్షసి అలా పిలవద్దన్నానా అంటాడు. నేను కూడా చెప్పాను కదా, ఆ జుట్టు ఉన్నంత వరకు నేను అలానే పిలుస్తాను. ఏయ్ అంత దారుణంగా ఉందా ఈ గడ్డం అని అడుగుతాడు. మీకు తెలియడం లేదే, మాకు తెలుస్తుంది, కావాలంటే మా అక్కను అడగండి, తను కూడా అదే చెప్తుంది. అవునా అంటూ తన గడ్డాన్ని తనే తడుముకొని చిచి అని తనలోని తాను తిట్టుకుంటాడు. సరే ఒక్కటి చెప్పు, అసలు ఎవరు నువ్వు, తను ఏ పేరు తనది అంటాడు.
అక్క అంటుంది పాప. నీకు అక్కే, నన్ను అలా అలానే పిలవమంటావా? హా అంటుంది. హా అంటూ నోరు వెళ్ళబెడతాడు అభి. పాప చిన్నగా నవ్వుతుంది. ఏ పిలవనా? పిలవ్వా అయితే చెల్లి అని పిలువు అంటుంది. ఏయ్ పిల్ల రాక్షసి అంటూ కసురుతాడు అభి. ఫస్ట్ తన పేరేంటో చెప్పు, రిసెప్షనిస్ట్లో చెప్పింది కానీ అంత అబ్జర్వ్ చేయలేదు అంటాడు. ఏ అక్క అనడం బాలేదా నీకు అంటుంది. ఆ అంటూ నోరు తెరుస్తాడు అభి. నువ్వు నిజంగానే పిల్ల రాక్షసివి కానీ ఫస్ట్ చెప్పు ఎవరు మీరు, తనెవరు అని అడుగుతాడు. ఏమో అక్క ఎవరో నాకు తెలియదు అంటుంది ఆ పాప. మరి నువ్వు తన చెల్లి వందే రిసెప్షన్లో? ఆ చెల్లినే అంటుంది. అంటే నువ్వు తన సొంత చెల్లివి కాదా అని అడుగుతాడు. అంటూ తలూపుతుంది పాప. ఆశ్చర్యంగా చూస్తూ మరి ఎవరు నువ్వు, తనెవరు, ఏంటిదంతా అని అడుగుతాడు. పాప జానుని కలిసిన సంఘటన చెప్తుంది. జాను గురించి విన్న అభి జాను వ్యక్తిత్వానికి, తన గుణాలకి, తన మంచితనానికి ప్రేమలో పడిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.